సింగరేణి కంపెనీ ఒక తరలిపోయే కంపెనీ, ఎప్పటికప్పుడు ఎక్కడ స్థిరంగా ఉండే కంపెనీ కాదు. ఎక్కడైతే కంపెనీ బొగ్గు పుడుతుందో బొగ్గు ఎడార్లలో పుడుతుంది, ఫారెస్ట్లో పుడుతుంది, మనుషులు లేని దగ్గర పుడుతుంది, ఊరుకు ముప్పై నలభై కిలోమీటర్ల బొగ్గు పుడుతుంది. అక్కడ మనం స్థాపించినాక పంచాయతీ అవుతుంది, మున్సిపల్ అవుతుంది, కార్పొరేషన్ అవుతుంది, అన్ని అయిపోయే వరకు సిటీ డెవలప్ అవుతుంది. సిటీ డెవలప్ అయ్యాక సింగరేణి ఇంకో దగ్గరికి మళ్ళీ దేశ దిమ్మరలాగా మేము మళ్ళీ ఇంకో దిక్కు వెళ్ళిపోతాం. మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకోండి, దేశంలో చూసుకోండి, సింగరేణిలో చూసుకోండి, ఎక్కడ ఉన్న దగ్గర కొత్త మైన్లు వచ్చే పరిస్థితి లేదు, వచ్చే అవకాశం కూడా లేదు, ఆ బొగ్గు నీళ్ళు కూడా లేవు. కాబట్టి మీరు కట్టే క్వార్టర్లన్నీ మళ్ళీ ఎవరికి ఇస్తారు అని అడుగుతున్నాను. ఇప్పుడు నాలుగు ఐదు కోట్లు పెట్టి కట్టే, నాలుగు వందల యాభై కోట్లు పెట్టే క్వార్టర్స్ అన్ని పది సంవత్సరాల కార్మికేతరులు ఉండటం కోసం కట్టిస్తున్నారా, లేదా గవర్నమెంట్కి డబుల్ బెడ్రూమ్ల కోసం ఇచ్చిన కట్టిస్తున్నారా? పోనీ కట్టించే క్వార్టర్ నలభై నాలుగు లక్షలు అంటున్నారు. నలభై నాలుగు లక్షలు దానికి అవసరం పడతాయా? ఇంకా చాలా మంది కొంతమంది మాట్లాడుతున్నాం, ఒక క్వార్టర్ కట్టి ఒక ఇల్లు కట్టినందుకే ఇరవై ఐదు లక్షలు అయితే మరి రోడ్లు ఎవరు వేస్తారని. ఏ ప్రైవేట్ భూములలో ఇల్లు కట్టుకుంటే కార్పొరేషన్ రోడ్లు వేస్తలేడా? ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లైన్ గురించి కరెంట్ ఇస్తలేడా? గవర్నమెంట్ భూమి ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పార్కులు తయారు చేస్తలేరా? రేపు పొద్దున మేము ఇల్లు కట్టుకుంటే పన్నులు తీసుకోరా, లేదా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తీసుకోరా, లేకపోతే ఇవన్నీ ఆ పన్నులని మున్సిపల్ కార్పొరేషన్ ఇస్తున్నప్పుడు ఇవన్నీ డెవలప్ చేయరా? అందుకే అంటున్నాం, ఇది ఖచ్చితంగా ఒక పెద్ద కుంభకోణం, ఖచ్చితంగా ఇది కార్మికుల నష్టదాయకమైన చర్య. అందుకే డైరెక్టర్లు దయచేసి కంపెనీ రక్షించాలనుకునే డైరెక్టర్లు ఎవరన్నా ఉంటే మీరు సింగరేణి కార్మికులకు క్వార్టర్లు కట్టిస్తానన్న నినాదాన్ని పక్కకు పెట్టండి. సింగరేణి కార్మికులకు సొంతిల్లు ఎట్లా ఇయ్యాలనో ఆలోచించండి.